ఇది వాళ్ళ నీది నిన్న వేసుకున్నా కదా. ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాం, ఇంకా వెళ్ళాలి ఆటోలో తినేసి. ఛానల్ Lalitha Rajendra అండి. ఈ రోజు అయితే ఇంకా ప్రయాణం అయితే మొదలవుతుంది. ఇంకా ప్యాకింగ్ అయిపోయింది, ఫుడ్ కూడా చేసేసుకున్నాం. ఇంకా వెళ్ళాలి ఇప్పుడే. డైరెక్ట్ ట్రైన్ మాకు వీక్లీ వన్స్ అయితే డైరెక్ట్ ఉండుద్ది. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అయితే ఫ్రైడే, అక్కడి నుంచి అయితే బుధవారం ఉండుద్ది. ఇక్కడ ఫ్రైడే కాబట్టి ఇప్పుడైతే వెళ్తున్నాం. ఏందో లేవు లేవు అనుకుంటుంటే ఎన్ని సామాన్లు అయిపోయినాయో చూడండి. అమ్ము ఇవే బియ్యం బ్యాగ్స్. ఇంకా కన్నయ్య అయితే ఆడండు. మధ్యాహ్నం కాబట్టి ఇంకా ఫుడ్ అయితే ఇంట్లోనే తినేసి మళ్ళీ డైరెక్ట్ నైట్కు రేపు పొద్దుని మధ్యాహ్నానికి అయితే ఫుడ్ రెడీ చేసుకున్నాం. చపాతీ ఉల్లిగడ్డ కారం ఇది ఇప్పటికైతే. ఈరోజు అయితే ఇంకా పులిహోర అన్నీ అయితే చేసేసుకున్నాం. ఇంకా ఏటికి అయిపోయింది నెల అయితే, చాలా మంచిగా అయితే గడిచిపోయింది. మళ్ళీ ఫెస్టివల్స్కి అయితే వస్తాం. రెండు మూడు ఫెస్టివల్స్ ఇక్కడ, అక్కడ రెండు ఫెస్టివల్స్ అలా అయితే మేనేజ్ చేస్తూ ఉన్నాం ఇప్పటిదాకా. చూడాలి, ప్రయాణం కూడా అయితే మంచిగా జరగాలని అయితే కోరుకుంటున్నా.
నీకు మూడు వందలు.
అమ్మ మంచి ఫ్రెండ్స్ హర్ష. పాపం హర్షకార జ్వరం వచ్చేసింది. అమ్మ కూడా బాధపడతా ఉంది. హర్షను వదిలిపెడతా అంటే ఇంకా కాసేపు కలిసి అయితే మాట్లాడేసి అయితే వచ్చేసాం. అంతలేకైతే ఆటో అయితే వచ్చేసింది. ఇంకా ఆటోలో అయితే పిల్లలు గబగబా ఎక్కేసిండ్రు. ఇంకా ఏం చేయాలి, తప్పదు కదా. కొన్ని రోజులు ఇక్కడ కొన్ని రోజులు అక్కడ అయితే గడిచిపోతూ ఉంది. ఇక్కడే ఉండి మా ఆయన అక్కడ ఉంటే ఇంకా చాలా బాధపడేదాన్ని. ఎమ్మటే ఉండబట్టి అయితే ఏమంత బాధ అనిపించలేదు.
సేద్యం చేపించినా నిన్న నిన్న చెట్లన్నీ ఇంకా ఎత్తిన ఇంకా ఇవాళ ఎవరు రాలే.
తగ్గిపోయింది జలుబు చాలా హైట్ పెరిగి పట్టుకున్న మళ్ళీ మేము ఎక్కినాక ధనుష్.
తగ్గిపోయింది.
మేము నిల్చున్నది ఒక చాట అయితే ట్రైన్ అయితే వేరే చోటుకు వచ్చింది. చాలా దూరం అయితే అది ఎక్కువసేపు కూడా ఆగదు, మినిమం వన్ మినిటే ఆగుద్ది. పెద్ద స్టేషన్లో అయినా కూడా అంత టూ త్రీ మినిట్స్ అయితే అవుతుంది. అందుకే పరిగెత్తుకుంటూ అయితే వెళ్ళి మేము ఏసీలో అయితే ఎక్కేసాం. అండ్ మెయిన్ మా సీట్ ఆడుందో ఆడైతే ఎక్కేసాం. చాలా భయం వేసింది, కానీ అందరూ ఉండబట్టి అయితే తలా ఒక్కొక్క బ్యాగ్ తెచ్చింది కాబట్టి గబగబా అయితే ఎక్కినాం. లేకపోతే మేమే ఏదో ఒక బోగిలో అయితే కంపల్సరీ ఎక్కేటోళ్ళం, తర్వాత మారేటోళ్ళం. చాలా రిస్క్ కదా పిల్లలతోటి. అయినా దేవుని దయ వల్ల అయితే మంచిగా అయితే ఎక్కినాం ట్రైన్. అందరైతే సెండ్ ఆఫ్ అయితే వచ్చిండ్రు.
ఫైనల్ గా అయితే ట్రైన్ ఎక్కినాం. హాయ్ కన్నా, హాయ్ హాయ్ హాయ్. ఇప్పుడు తింటాం. మా నాన్న అయితే పూరి తెచ్చిండు. ఇదో మా ఊరు పోతుంది సోందేపల్లె స్టేషన్. నాన్న మా అమ్మ అయితే పూరి చేసి పంపిండ్రు నా కోసం. పూరి విత్ చికెన్ కర్రీ అయితే తింటాం ఇప్పుడు.
ట్రైన్ అయితే ఎంత స్పీడ్ పోతుందంటే మార్కాపురం అక్కడ కొంచెం పెద్ద స్టేషన్లో అయినా మినిమం వన్ టూ మినిట్స్ కూడా ఆగట్లేదు. వన్ మినిట్ లోపే అయితే కదిలిపోతూ ఉంది. ఎక్కడ జనం ఉంటారు చూడు, అక్కడైతే ప్రశాంతంగా అర్ధగంట అయితే అవుతూ ఉంది. భలే కోపం వస్తూ ఉంటుంది ఇలా ఆపుతూ ఉంటే. మేము అంతలేకే రెండు కల్లా ఎక్కేసినాం, మినిమం ఫైవ్ సిక్స్ కల్లా అయితే గుంటూరు అయితే వచ్చేసినాం. అంటే విజయవాడ, గుంటూరు దాటి చూడండి కృష్ణమ్మ పారుతా ఉంది. అందులో విజయవాడలో కూడా వరదలు వచ్చినాయి కదా, నిండా అయితే నీళ్ళు అయితే పారుతా ఉన్నాయి. అలా చూస్తూ ఉన్నాం. ఈసారి దసరాకైనా మంచిగా అయితే దుర్గమ్మని చూడాలైతే కోరుకుంటా ఉన్నా. ఈసారి దసరా అయితే కలకత్తాలో కాళికామాత ఫేమస్ కదా, మంచిగా ఎంజాయ్ చేయాలి. నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఈసారి ఎంజాయ్ చేయాలి. దసరాకైతే అక్కడ ఉంటాం. అలా మా ప్రయాణం అయితే మంచిగా సాగుతుంది. కానీ పిల్లలు అయితే ఇంకా అల్లరి మొదలు పెట్టలేదు. ఇంకా సినిమా చూపిస్తారేమో నైట్ కానీ చూడాలి. మంచిగా అయితే చూస్తూ ఉన్నారు వాళ్ళు కూడా.
కర్చిప్తో తుడుచుకోమని చెప్పావా బావా? కర్చిప్తో తుడుచుకో. ముఖం కడుక్కో. చలి పెడుతుందా కన్నా నీకు? చలి పెడుతుందా? పడుకోండి, కప్పుకో కప్పుకో.
తిన్నాం. కాసేపటికే మా కన్నయ్య అయితే నిద్రపోయిండు. నేనైతే షాక్ అయినా, ఏంది ఇంత తొందరగా నిద్రపోయిండని. పల్ పగులంతా ఆడుకున్నాడు ఫుల్గా, అందుకే మంచిగా నిద్ర అయితే వచ్చేసింది. ఇంకా మార్నింగ్ లేసైతే మళ్ళీ మన స్టేట్ అన్నీ దాటిపెట్టి ఒరిస్సాకైతే వచ్చేసినాం. ఇంకా చూడండి అలా చూస్తూ ఉన్నారు. మళ్ళీ బ్రష్ చేపించి మళ్ళీ టిఫిన్ అయితే చేయాలి.
తెల్లారిపోయింది అప్పుడే. వచ్చేసింది ఒరిస్సా దగ్గర.
పులిహోర చపాతీ అయితే తింటాం ఇప్పుడు.
చలి పెడుతుందని కన్నకు గుడి ఎట్ట కప్పుతుందో. బాయ్. ఎవరు చెప్తుండో? ట్రైన్ కా? బాయ్.
నీది బాగానే ఉంది సార్ నీ బ్రష్.
బ్రష్ బాగుంది తీసుకో. అది అది అమ్మికి, అది అమ్మికి అలా.
మామ బాగున్నారా? బాగున్నాను మామ.
ఇక్కడ తక్కువే water. Bye bye.
Bye bye train, bye train, bye.
Calcutta enter అయినామో లేదో చూడండి, ఫుల్ వాన పడుతుంది. ఇప్పుడు ఎలా వెళ్ళాలో ఆలోచన. అమ్మ స్కూల్ పంపిస్తామని ఏడుస్తా ఉంది. స్కూల్ వదంట, ఇన్ని రోజులు పోలేకపోయేటారు. ఫుల్ వాన. సరేలే, ఏడ్చొద్దు ఏడ్చొద్దు. ఫుల్ వాన వాన వాన. ఏమైందిరా? ట్రైన్లో ఉండవా? వాన పడతా ఉంది. అవ్వ ఇంటికాడ ఉంది. అవ్వ గుర్తొస్తుంది మా కన్నయ్యకు. జయ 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 ఇంటికాడ ఉంది. ఫైనల్గా అయితే హౌరా వచ్చేసినాం. ఏడికి వచ్చినాము? హౌరా. బ్రష్ల కోసం కూడా కొట్టుకుంటారు.
బాగుంది కొత్తది. కప్పులు చెప్తాను నా ప్యాంటు.
చీ గంద బాబు, చీ గంద.
బాబు
మా కన్నయ్య ఫ్రెష్ అయిపోయిండు.
అన్ని తెచ్చు.
మళ్ళీ డ్రెస్ మార్చుకున్నావా? బ్రష్ చేసుకొని కొన్ని నీళ్ళు పడితే అస్సలు ఉంచాడు. డ్రెస్ కూడా తీసేసి. ట్రైన్ వచ్చిందా? ఎక్కడ దాకా వచ్చినాం మనం? భువనేశ్వర్. ఎక్కడ దాకా వచ్చినాం? భువనేశ్వర్. రాదు రాదది. ఇప్పుడైతే మంచిగా తెచ్చుకున్నాం పులిహారం చపాతి అయితే తినాలి. నువ్వే నడుపుతావా అది? ట్రైన్ బాయ్ చెప్పున్నా. Bye train.
बारह
ఎక్కలంగా ట్రైను.
मतलब कंपा रूट में आप है उधर ही बाहर।
ఫైనల్గా అయితే కార్ ఎక్కినాం. కార్లో అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం హౌరా టు.
हम्म।
మస్టర్కు పై దిది అయితే ఇవి ఇచ్చేసింది వడలు, ఆలు వడలు లాగా ఉన్నాయి. అయితే గులాబ్ జామ్ బిస్కెట్స్
అమ్మా బడుగు అమ్మా.
మన దానిలో నీళ్ళు లేవా?
అవి వాడతారు. అవి
హిందీ పోయి తినేసుకుంటా అక్కడ.
నువ్వు కాడంటే వాళ్ళ ఆయన కూడా లేడు, పై అన్నాడు.
ఎవరు లేరు.
డాడీ.
చాలా రోతగా అయిపోయింది మా బూజు పట్టింది చూడు. వన్ మంత్కి ఇలా అయిపోయింది. ఎంత నీట్ చేసుకుపోయినా అంత అంత భ్రాంతి ఇలాగనే అయిపోయింది. ఫైనల్గా అయితే క్షేమంగా అయితే ఇంటికి చేరుకున్నాం. కానీ ఇంక ఇప్పుడు ఈ రోత క్లీన్ చేయాలి. నైట్ సెవెన్ థర్టీ అయిపోయింది, ఫుల్ వాన పడుతుంది. ఫుడ్ చేసుకొని తినాలి ఫస్ట్ ఫ్రెష్ అయిన తర్వాత. ఇదే అండి వీడియో అయితే.